తాళ్ళరేవు మండలం చొల్లంగి గ్రామంలో స్ధానికులు కే చొల్లంగి భూములు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ చేపట్టిన నిరాహార దీక్షలు ఆదివారం కొనసాగాయి. ఈ శిబిరంలో తెలుగుదేశం పార్టీ నాయకులు టేకుమూడి లక్ష్మణరావు హాజరై స్ధానికులు చేపట్టిన పోరాటానికి సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ ధర్నాలో పాల్గొన్నారు. తాళ్ళరేవు మండలం చొల్లంగి గ్రామంలో స్ధానికులకే చొల్లంగి భూములు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ చేపట్టిన నిరాహార దీక్షలు కొనసాగుతున్నాయి. ఈ శిబిరంలో ప్రముఖులు హాజరై స్ధానికులు చేపట్టిన పోరాటానికి నాయకులు సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ ధర్నాలో పాల్గొని మాట్లాడారు. స్థానిక ప్రజలకు స్థలాలను ఇచ్చేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుందని, అంతవరకు వెనక్కు తగ్గేది లేదని స్థానిక నాయకులు కట్టా త్రిమూర్తులు హెచ్చరించారు.
మీకు గవర్నమెంట్ మారిన వెంటనే దీన్నే 2 సెంట్ల కింద విడదీసి ఫస్ట్ ప్రయారిటీ మీ ఊళ్ళకే ఇస్తారు, మీ గ్రామస్తులకే ఇస్తారు, మీ పంచాయతీల వాళ్ళకే ఇస్తారు, వేరే వాళ్ళకి ఇవ్వరు. వీళ్ళు ఎన్ని కుయ్యొత్తులు పనినా వీళ్ళని తీసుకొచ్చి ఉప్పలంక నుంచి తీసుకొచ్చి ఓట్ల కోసం ఇక్కడ సతీష్కి స్వార్థం, అక్కడ కన్నబాబు స్వార్థం, ఇద్దరికీ ఓట్లు కావాలి. ఈ కులాన్ని పెంచుకుని ఓట్లు వేయించుకోవాలని సతీష్ ప్రయత్నం చేస్తున్నాడు. వీళ్ళని తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళటం ద్వారా ఆ గ్రామం పూర్తి స్థాయిలో నాకు ఓట్లు వేయాలని ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఏం మానేయలేదు. వాళ్ళు కలెక్టర్ల మీద, ఎంఆర్ఓల మీద, వీళ్ళందరి మీద ఒత్తిడి చేస్తున్నారు. లేకపోతే మనం మేము వచ్చినప్పుడు చూసాం, ఒక సెక్రటరీ, పంచాయతీ బోర్డు సెక్రటరీ, అతను ఇక్కడ పని పురమాయించారు ఆయనకు వచ్చి చేయటానికి. కడప మండలం నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వీళ్ళకి చేసి అధికారం వాళ్ళకి లేదు. ఆయన తీసుకొచ్చి ఒక విచిత్రమైన విషయం ఏంటంటే ఒక సెక్రటరీ వచ్చిన వాళ్ళందరి మీద తిరగబడి గొడవకి వెళ్తున్నాడు. ఆడ యాక్షన్ ఏంటంటే సెక్రటరీ, ఆడ పంచాయతీ సెక్రటరీ నేను అన్నది మర్చిపోయి ఒక పై స్థాయిలో ఉన్న ఎమ్మెల్యేనో లేకపోతే ఎంపీ స్థాయిలో బిహేవ్ చేస్తున్నారు. ఎందుచేత ఆడు కూడా same community, MRO same community, ఇక్కడ మనకున్న స్థానిక ఎమ్మెల్యే ఆడు సేమ్ కమ్యూనిటీ. లేకపోతే ఈ ఎమ్మెల్యే ఎందుకు ఒప్పుకుంటాడో? ఇప్పుడు అత్యంత విలువైన స్థలం గ్రామం మధ్యలో ఉంది, గ్రామస్తుని తీసుకెళ్ళి ఎక్కడో పొరుగురు నుంచి ఒకే కమ్యూనిటీని తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు పెడతారు?
మధ్యలో ఉంది. అదే ఇబ్బంది.
అవసరం ఏముంది? ఇదంతా వాళ్ళ రాజకీయ స్వార్థంతో కులమని దాంతో చేస్తున్నారు. తప్పనిసరిగా మీరు కొద్ది రోజులు ఓపిక పడితే శాశ్వతంగా మీరు మీ గ్రామంలో ఎవరైతే మీకు పేదవారు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేసిన వారు అవుతారు. మీరు మీ అందరికీ మా అందరి సపోర్ట్ ఉంటుంది. ఏ నిమిషం ఏ అవసరం వచ్చినా మేము ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఉపయోగపడతాం. గౌరవ మాజీ శాసనసభ్యులు వారు కూడా, బుచ్చిబాబు గారు వారు కూడా ఇప్పటికే ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నారు. రాబోయే రోజుల్లో దీన్ని కాపాడుకోవడం ద్వారా మీ భవిష్యత్ తరాలకి మీరు మార్గదర్శకులుగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి తప్పనిసరిగా ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఎవరైతే గ్రామస్తులు ఉన్నారో, పేదవారు ఉన్నారో, బయట ఎక్కడైతే ఇచ్చారో ఆ పట్టాలు క్యాన్సిల్ చేసి వారికి ఇక్కడ నివాస స్థానం ఇచ్చి ఇల్లు కట్టించాలి. లేదంటే వారిని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంటుందని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మీకు సపోర్ట్ చేస్తున్నటువంటి లోకల్గా ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీలు, ఏ రాజకీయ పార్టీ అంటే కానివ్వండి, అలాగే కుల సంఘాలు కానివ్వండి, ఎవరైతే మద్దతు తెలుపుతున్నారో వారికి, అలాగే ఏ విధంగా సరే మనం ఈ గ్రామాన్ని కాపాడుకోవాలని మీరు దీక్ష చేస్తున్నట్టు మీకు మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, మేము ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటామని, ఏ అవసరం వచ్చినా మేము ఏ టైం అయినా మీకు రావటానికి సిద్ధంగా ఉంటామని, మేము చేతనైనంత చేయగలిగి చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ.